నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బసవరాజుపాలెంలో మంగళవారం అర్ధరాత్రి ఉద్రిక్తత నెలకొంది. పోలేరమ్మ జాతర సందర్భంగా గ్రూప్ డ్యాన్స్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో గ్రూప్ డ్యాన్స్లకు అనుమతులు లేవంటూ ఆత్మకూరు C.I. వేణు, ఎస్ఐ ముత్యాలరావు కార్యక్రమాన్ని అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు వైకాపా నాయకులకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. వైకాపా శ్రేణులంతా ఏకమై పోలీసులపై తిరగబడ్డారు. ఎంత చెప్పినా వినకుండా గ్రామం నుంచి వెళ్లిపోవాలంటూ పోలీసులపై చేయి చేసుకున్నారు. పరిస్థితి తీవ్ర ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ర్యాలీలకు, డ్యాన్సులకు, పలు పబ్లిక్ కార్యక్రమాలకు అనుమతులు లేవంటూ Atmakur D S P Kotareddy press meet నిర్వహించి మరీ హెచ్చరికలు జారీ చేశారు. ఈ క్రమంలో రాత్రి జరిగిన ఘటనతో పోలీసులపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.